మనం అనుకున్నవన్నీ జరగాలి అంటే గురువు యొక్క అనుగ్రహం కూడా ఉండాలి అని అంటుంటారు. అలా మన జాతకంలో గురు బలం పెరగాలంటే ఏం చేయాలి గురువుగారు?
తప్పకుండా అమ్మా. గురు బలము అంటే గురుగ్రహానికి సంబంధించినటువంటి బలము. కొందరికి కొన్ని కొన్ని సందర్భాలలో ఏది అనుకుంటే ఆ పని అయిపోతుంది. ఫలానా ల్యాండ్ తీసుకోవాలి, అక్కడ మంచిగా ఇల్లు కట్టుకోవాలి, డన్. ల్యాండ్ తీసుకోవడం జరుగుతుంది, ఆ ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది, లోన్ ప్రాసెస్ జరుగుతుంది, చక్కగా ఉంటారు. ఉన్న తర్వాత 1-2 ఇయర్స్ తర్వాత గురుబలం పోతుంది, ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతుంది. గృహప్రవేశం చేసిన 6 నెలల నుండే చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటాయి కొందరికి. ఇంకా చూసుకుంటే కొందరికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, సంవత్సరము ఇట్లానే ఉంటారు. తర్వాత మారుతూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేసి చేసి, ఇప్పుడు గురుబలం ఉన్నప్పుడేమో వివాహ ప్రయత్నాలు చేయరు. గురువు యొక్క బలము వెళ్ళిన తర్వాత వారు ప్రయత్నాలు చేస్తారు, సెట్ కాదు. వీరికి విదేశీ ప్రయాణాలు, విదేశీ సంబంధించింది రావాలి అనేమో వీరికి ఉంటుంది. మరి విదేశీ ప్రయత్నాలు కానీ విదేశీ సంబంధిత రావాలి అని అనుకునేటువంటి క్రమంలో వచ్చినప్పటికీ ఏజ్ గ్యాపు లేదా మనీ అంటే వీళ్ళకంటే తక్కువ ఉండేటువంటి శాలరీ ఉండడమో, అది 1, 2 అని చెప్పలేం. చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటాయి.
అవును గురుగారు.
గురుబలం ఉన్నప్పుడు ఇంటికి చక్కగా ముగ్గు పోస్తారు, పునాదులు లేపుతారు, మంచిగా పునాది ఇట్లా చేసుకుంటారు వర్క్స్. సగం ఇల్లు అవుతుంది, ఇంకా పూర్తిగా ఇల్లు కాదు. ఇక గృహప్రవేశం చేద్దామనే సమయానికి ఇల్లు మొత్తం పూర్తయింది అని అనుకునేటువంటి క్రమంలో ఇంట్లో ఎవరో చనిపోవడము, 1 ఇయర్ దాకా అది పెండింగ్ పడిపోవడము, లేదా మనకు ఆ పీటల మీద కూర్చునే యోగం లేక ఎవరినో కూర్చుని పెట్టి గృహప్రవేశం చేపిస్తాం. అదేవిధంగా తరచూ మనల్ని ఎవరో ఇబ్బంది పెట్టడము, ఒక మాట అనడము, మనం వర్క్ చేసే చోట మనపై ఎవరో లైక్ పుకార్లు పుట్టించి చెప్పడాలు కానీ, అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే 6 నెలలు అయింది ఈ ఉద్యోగానికి వచ్చి, మంచి కనిపించట్లేదు, వేరే ఉద్యోగానికి వెళ్దాం, లేదా నచ్చకుండా పని చేయాల్సి వస్తుంది ఉద్యోగం, మనకు కంఫర్ట్ ఉండదు.
ఓకే.
ఇక ఒకటి ఇట్లాంటివి చాలా ఉంటుంది. బంగారం తాకట్టులో పెట్టుకోవడం కానీ, బంగారం కొనాలి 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 అని అంటూ ఉంటారు, కొనే సందర్భం రాకపోవడం కానీ, ఇగో ఇలాంటివి ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఒకవేళ గురువు యొక్క బలం ఉంటే అనుకోకుండానే మనకు ఇంట్లోకి స్వీట్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా తీపి పదార్థాలు, గురుబలం మనకు అధికంగా ఉన్నది అని అనుకుంటే తీపి పదార్థాలు మనకు తారసపడుతూ ఉంటాయి. బిస్కెట్స్ ఎవరైనా మనకు కొనిస్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమేర బంగారం కొనుగోలు చేసేటువంటి యోగం ఏర్పడుతుంది.
ఓకే.
ఇంకా పండ్లు, ఫ్రూట్స్ ఎవరైనా మనకు తెచ్చి ఇవ్వడం కానీ, తాంబూలాలు మనకు ఇవ్వడం కానీ, గుళ్ళో ఉండేటువంటి తాంబూలం, అమ్మవారి యొక్క పూజ చేసినటువంటి పుష్పాలు మన ఇంటికి రావడం కానీ, తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి వారు ఎవరైనా మన ఇంటికి ఆ ప్రసాదాన్ని తెచ్చి ఇవ్వడం ద్వారా కానీ, అధికంగా కొంత ఆకలి అవ్వడం కానీ, విపరీతంగా లైక్ ఆకలి అవుతూ ఉంటుంది, తినాలి తినాలి అని ఏదో ఒకటి, ఇలాంటివి కొన్ని కొన్ని మనము గురువు యొక్క బలం ఉంది అని అనుకోవచ్చును. ఏది ఏమైనప్పటికీ కూడా మరి గురువు యొక్క బలం మాకు ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలి అనుకుంటే గురువులను నిందించకూడదు. తల్లిదండ్రులను తప్పకుండా వారి వద్ద మీరు ఉంటున్నారు అంటే అదృష్టంగా భావించుకోండి.
ఓకే.
విన్నరా? తల్లిదండ్రులను ప్రతిరోజు నమస్కరించుకోవాలి తప్పకుండా. వారికి ఏదైనా గిఫ్ట్లు కొనియాలి. గురువులకు కూడా ఏమైనా సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తూ ఉండాలి. ఇవ్వడం ద్వారా ఎప్పుడైతే సర్ప్రైజ్ గిఫ్ట్, సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అవుతాడో తప్పకుండా మీ మీద వారికి ఒకంత ప్రేమ అనేటువంటిది పెరుగుతుంది. వారు చేసుకునే జపంలోనో, అర్చనలోనో, హోమంలోనో అరే తప్పకుండా వారు సంతోషంగా ఉండాలని మనస్సులో మనకు వేడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో గురువు యొక్క అనుగ్రహం అంటే అది ఎంత ఇంత కాదు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా ఎల్లవేళలా మనకు గురువు యొక్క అనుగ్రహం పొందాలి అని అనుకుంటే మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, మనకు స్త్రీమూర్తులైతే వారి పుట్టింటి
ఓకే.
నుండి దీపపు కుందులను తెచ్చుకొని ప్రతినిత్యము కూడా అందులో పుట్టింటి నుంచి తెచ్చుకున్నటువంటి దీపాలు ఏవైతే ఉంటాయో మాణిక్యాలు లైక్ దీపాలు, వీటిని ప్రతిరోజు మీ ఇంట్లో వెలిగించాలి, మీరుండే ఇంట్లో.
ఓకే.
ఇక ఆరు బయట లేదా ఊరి బయట కొంత చీమలకు ఒక 1 కేజీ శర్కరను, 1 కేజీకి తక్కువ కాకుండా శర్కరను మీరు దాన ఇస్తూ ఉండాలి చీమలకు.
ఓకే.
ఇక అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే ఒంటరిగా జీవించేటువంటి సాధువులు కానీ బ్రాహ్మణులకు కానీ కొంత నెయ్యి దానంగా ఇవ్వాలి ఒంటి బ్రాహ్మణులకు. మంచి రకం బియ్యాన్ని మీరుండేటువంటి ఇంటికి పడమర దిక్కులో ఉండేటువంటి బ్రాహ్మణులకు సాహిత్య దానంగా ఇవ్వాలి.
ఓకే.
ఇక 9 వత్తుల నేతి దీపాన్ని తప్పకుండా కూడా ఇంటికి ఈశాన్యం దిక్కున పెట్టి వెలిగించిన తర్వాత గురువు యొక్క స్తోత్రం కానీ గురుగ్రహానికి సంబంధించిన కవచం కానీ చదువుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఏర్పడుతుంది, గురువు యొక్క బలం పొందవచ్చు.
ఓకే.
చిట్ట చివరిది ఏమిటయ్యా అంటే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయాలను సందర్శించడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. స్నానం చేసే ప్రతిరోజు కొంతమేర ఇంతే ఎల్లో పసుపును అందులో యాడ్ చేసుకొని స్నానం చేయండి. ప్రతి గురువారము ఒక 4 అరటి పండ్లను గణపతికి సమర్పించండి, మంచి ఫలితం ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.